వెయిటింగ్లో కూర్చోవాలన్నమాట. రండి బాబు రండి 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 రండి. బీర చెట్లేనా పాదులు?
బీరకాయ.
సొరకాయ కదా, మొత్తం బీర చెట్లే మొత్తం.
ఉమ్.
దీనికి పిండి తొందరగా వేసిద్దిలే.
బట్టలు అయ్యాను పోలకా తీసుకెళ్తా. ఆ, నేను పెడతాను, వెళ్తాగా అయితే ఖాళీగా ఉన్నాగా తీసుకెళ్తాను. ఆ, ఆ.
పెట్టావులేమ్మ సోకులాడి. ఏం కలర్ దగ్గర చేస్తుంది ఇంకా
వెళ్తుంది.
వాన పడిద్ది అంటావా?
వాన పడుతుంది.
చిట్టు ఆంటీ వాళ్ళ ఆయనలాగా కనపడ్డాడమ్మ యువతల ఆయన గబుక్కని చూడంగానే.
ఎవడు?
ఆంటీ చిట్టు మంగమ్మ చిట్టమ్మ ఆంటీ వాళ్ళ ఆయన రఘు వచ్చాడు.
అంతే ఏముంది జాగ్రత్త అయ్యా.
బద్దలుగా ఉన్నాయి, బద్దలైపోద్ది.
ఏముంది ఇంకా పెళ్ళాం కూర్చుంటే అటు కూర్చుంది.
అటు కూర్చొని ఆటోల్లో కూర్చొని బద్దలైపోయిద్ది రావు. హాయ్ సిస్టర్ అంటున్నారు. హాయ్ సిస్టర్ అంటున్నారు. ఏం పేరమ్మా నీ పేరు? హాయ్ సిస్టర్, శుభోదయం అండి. సిస్టర్ కాదులే అమ్మ, నేను అక్క అనొచ్చు, అమ్మ అనొచ్చు. నేను అంతేలే, అక్క అనే కానీ చాలు చాలు.
ఉందా?
అమ్మదో ఒకటి ఎండ, ఎండాకాలం కూడా ఇంత ఎండ లేదేమో బాబోయ్.
అదే
తెల్లటగ్గే రోగాలు తిప్పలు.
రోగానికి ఈ ఎండ
బా అమ్మో అమ్మో పడిపోయిద్ది ఆ పిల్ల. అసలు చూడు ఎట్టకొచ్చింది అమ్మ, పడితే వాళ్ళ ధైర్యానికి చెప్పుకోవచ్చు.
పారదలకు అందరికి ఏముండదు వచ్చి
అసలు ఆ పిల్ల పడిపోయేటట్టే ఉంది.
భయం భయం అన్న వాళ్ళు భయపోతూనే ఉంటారు. అట్లా అట్లా వదిలేసిన వాళ్ళకి ఏం కాదు.
ఏ ఒకటో లైక్ అక్క, thank you అమ్మా.
తలెత్తుకుంది ఇంతలో.
నీ పేరేంది? నీ పేరేంటి? నీకు ఛానల్ ఉందా? ఛానల్ ఉంటే నా షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టమ్మా, గిఫ్ట్ ఇస్తా. ఎక్కడ శ్రీనాథ్? హాయ్ శ్రీనాథ్, నా లైవ్ కొత్తగా వచ్చినట్టుండవు, thank you. First live పెట్టంగానే రఘు వచ్చేవాళ్ళు, ఈసారి శ్రీనాథ్ వచ్చాడు. బాగుంది పేరు శ్రీనాథ్ అక్క. హాయ్ శ్రీనాథ్.
టిఫిన్ చేసావా? ఏం తిన్నావు? నేనైతే ఇప్పుడే అట్టు తిన్నా, ఆయిల్ అట్టు. మనమే ఇక్కడి నుంచి ఆయిల్ తీసుకొని వెళ్తే ఆయిల్ అట్టు మీద పోసి ఇస్తారు. వాళ్ళ దగ్గర ఆయిల్ అనుకో పాతిక రూపాయలు. హాయ్ ప్రియాంక. హాయ్ మా ప్రియాంక అక్క. ఓ తెలుసా ఏంటి? హాయ్ శ్రీనాథ్ అంటుంది ప్రియాంక. ఓ మీరందరూ తెలుసు అయితే. చిన్ని వాళ్ళ ఇంటి ఆట అబ్బాయి, చిన్ని వాళ్ళ ఇంటి ఆటోలు కింద దిగి.
ఏడు. అయ్యా.
ప్రియాంక అక్క ఓ తెలుసా? హాయ్ శ్రీనాథ్. ప్రియాంక ప్రియాంక అక్క లైవ్లోనే కదా మీ చేశానక్క. అవునా, చూడలేదమ్మా, ఇంగ్లీష్లో కదా అర్థం కాదు.
కాబట్టి
నేను చెప్పా అక్క నిన్న సబ్ చేయమని చెప్పా. అవునా, thank you Priyanka Srinath.
బట్టలు వచ్చినాయి చూసి బట్టలు వేసి ఆడేసి.
వేసిరాపో. Thank you Priyanka, thank you Srinath. Priyanka అమ్మ అని పిలుస్తుంది, నువ్వు అక్క అని పిలుస్తావు అది. ప్రియాంక లైవ్లోనే కదమ్మా కదా మీ ఛానల్ సబ్ చేశాను. ఏదో కొద్దిగా ఇంగ్లీష్ రాదు అక్క. కాదు సారీ అమ్మ మర్చిపోయా అంటుంది ప్రియాంక. హాయ్ అక్క, బాగున్నారా? తిన్నారా? టిఫిన్ చేశారా? చేసా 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 బై మిస్టేక్ పడింది, పర్లేదులే అమ్మ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అంటున్నారు సీత గారు. చేతులు నొప్పులు పుట్టి పీట మీద ఇంకో ఇక్కడ బయట కూర్చుంటే బాగుండిద్దని ప్రశాంతంగా కూర్చొని లైవ్ చేయొచ్చు అని కూర్చుంటా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అంటున్నారు సీత గారు. అమ్మ సీత గారికి అమ్మ సీత గారికి ఛానల్ ఉంది, సపోర్ట్ చెయ్యి ప్రియాంక శ్రీనాథ్. ఇంకో పేరు వచ్చింది, ఆ పేరేంటో అర్థం కావట్లేదు.
నమస్తే జానీ గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు గెస్ట్ గారు. అయ్యో మాకు.
చేయనిస్తారా? ఇది అట్టొచ్చి శకునం కూర్చుంటే ఏం లైవ్ చేయదు చెప్పు. అది అట్టొచ్చి కూర్చుంటాడు అట్ట ఏం లైవ్ చేయనిస్తారా నన్ను? ఛీ, లైవ్ పెడితే మహాపాపం. అది సంగతి. ఏం చేస్తాం, స్నానాలు జ్ఞానాలు ఏమి లేవు. అలా చెట్టు కింద కూర్చొని లైవ్ పెట్టుకుంటా పోతే ఈ పిల్ల అది.
కొట్టించావు ఎట్టయితే? నాకు లైవ్ పెడితే మీరే.